మెగా డాటర్ నిహారిక అందరికీ సుపరిచితమే. ఆమె మొదట యాంకర్గా బుల్లితెరకు పరిచయమైంది. ఆ తర్వాత నటనపై ఆసక్తితో హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పలు చిత్రాల్లో నటించి ఆమె హిట్ సాధించలేకపోయింది. అయినప్పటికీ నిహారికకు ఫుల్ పాపులారిటీ దక్కింది. ఈ క్రమంలోనే ఆమె జొన్నలగడ్డ చైతన్యను పెళ్లి చేసుకుంది. దీనితో కొద్ది రోజుల పాటు సినిమాలకు దూరమైంది. ఇక ఆమె భర్తతో కొద్ది కాలానికే మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకొని విడిపోయింది. ఈ క్రమంలోనే మళ్లీ నిహారిక సినిమా ఇండస్ట్రీకి వచ్చింది. నిర్మాతగా మారి కమిటీ కుర్రాళ్లు చిత్రంతో ప్రేక్షకులను అలరించింది. అయితే ఈ మూవీ థియేటర్లో విడుదలై ఊహించని విధంగా హిట్ కావడంతో పాటు అత్యధిక కలెక్షన్లను రాబట్టింది. దీనితో అదే ఫామ్లో నిహారిక హీరోయిన్గానూ ఓ సినిమా చేసింది. కానీ విజయం సాధించలేకపోయింది. ప్రస్తుతం ఈ అమ్మడు పలు చిత్రాల్లో నిర్మిస్తుంది. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. తాజాగా నిహారిక తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ పోస్ట్ పెట్టింది. ఓ చిన్న బాబును ఎత్తుకున్న ఫోటోను షేర్ చేసింది. అత్యంత సంతోషకరమైన రోజు అది అనే క్యాప్షన్ జత చేసింది. ఇక ఆ బాబుతో ఎంతో ఆనందంగా ఉన్న ఆమె ముసిముసి నవ్వులతో కనిపించింది. ఇక అది చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఆ బాబు ఎవరి కొడుకు అనే సందేహం పడుతున్నారు. మరికొందరు మాత్రం తన కొడుకే కావచ్చు అని అనుమానపడుతున్నారు. అయితే మెగా అభిమానులు మాత్రం ఎత్తుకొని ప్రేమ చూపించినంత మాత్రాన కొడుకు అనేస్తారా అని మండిపడుతున్నారు.